ఈ యొక్క ఫామ్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా Rangampeta Mandal కోటపాడు గ్రామం జీడిపిక్కల ఫ్యాక్టరీ దగ్గర ఉందండి. మన దగ్గర అన్ని రకాల జాతి కోళ్ళు, పిల్లల కానించి పెట్టెల కానించి పట్టాలు, పెద్ద అట్లల్ని, పుంజుల్ని, గుడ్లు అన్నీ అమ్ముతామండి. ఏది కావాల్సినా సేల్స్కి ఉన్నాయండి మన దగ్గర. మేము వ్యవసాయం వరి పండించేవాళ్ళం అండి, పత్తి వరి వ్యవసాయం అండి మాది. ఫస్ట్ నుంచి కూడా వ్యవసాయం చేసేవాళ్ళం అండి. అయితే మయ్యాన్ని కొంచెం నేను హైదరాబాద్లో డ్యూటీ చేసుకుంటూ అక్కడ వాటర్ డిస్ట్రిబ్యూటర్ కింద చేశానండి కోకో కోలాలో, మన బాచుపల్లి అక్కడ కంపెనీ ఉందండి. అయితే అక్కడ మనకి కొంచెం కుదరకపోవడంతో ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల మళ్ళీ హైదరాబాద్ నుంచి వచ్చేసి ఈ యొక్క ఫామ్ పెట్టుకున్నామండి. చాలా వ్యాపారాలు ఉన్నాయండి. అంటే ఈ యొక్క కోళ్ళ పెంపకంలో మనకున్న అనుభవం ఉందండి కొద్దిగా. మన దగ్గర మేము చిన్నప్పటి నుంచి పందాలు వేయడం, మేము పెంచుకుని అమ్ముకోవడం, తయారీలు చేసి అమ్మడంతో ఇవన్నీ మనకు తెలిసింది. ఇది కొంచెం బెటర్గా ఉంది. ఈ మనం చేసే పని టైం తక్కువ, వీటి ఆదాయం బాగుందండి. ఆదాయం కూడా ఉన్నదే. మనల్ని బట్టి నలుగురు డెవలప్ అవుతారు అన్న ఉద్దేశంతో మేము ఫామ్ పెట్టడం జరిగిందండి. నలుగురికి మంచి కోళ్ళు అందివ్వాలి, సరదాగా ఈ యొక్క అందరికీ తెలియాలి ఈ ప్రక్రియ అనేసి మేము పెట్టడం జరిగిందండి. నేనైతే ఒక పదిహేను సంవత్సరాల వయసు నుంచి పందానికి వెళ్ళానండి. అలాగే ఆడేవాళ్ళు, పందాలు ఆడేవాళ్ళు, కోళ్ళు మేపేవాళ్ళు అండి, ఎవరికన్నా కావాల్సిన అమ్మేవాళ్ళు అండి. మన దగ్గర ఎప్పుడు కూడా పుంజులు ఎప్పుడు పుంజులు పెట్టలు అన్ని రకాలు ఎప్పుడు ఉండేయండి. ఏంటంటే ఇంక ఇది అక్కడ ప్లేస్ సరిపోకపోవడంతో ఇది ఒక మూడు ఎకరాలు పామాయిల్ తోట తీసుకునండి. ఇందులో మూడు ఎకరాల్లో ఫామ్ పెట్టామండి. ఫామ్ పెట్టి మన పశ్చిమ గోదావరి బంగారీ గారి దగ్గరికి అండి, మన హరి గారు ఉన్నారు కదండి, హరి గారి దగ్గరికి, ఈ పెద్దబాబు గారు వీళ్ళందరి దగ్గరికి, ఈ పెద్ద అబ్బులు ఒకరు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనం పెట్టలు కలెక్ట్ చేసుకుని పుంజులు కలెక్ట్ చేసుకుని తీసుకున్నాం. బీటర్లు ఒక రెండు బీటర్లు బంగారీ గారు బీటర్ తీసుకున్నామండి, హరిగారి తీసుకున్నామండి. తీసుకుని చేయించామండి. చేయించడంతో మన దగ్గర ఇప్పుడు అన్ని రకాలు అన్నీ కలిపి ఒక నాలుగు వందల దాకా ఉన్నాయండి. చిన్న పెద్ద మొత్తం అన్నీ నాలుగు వందల దాకా ఉన్నాయండి. డెవలప్మెంట్ బాగుంది, బాగా డెవలప్ అయింది. మేము దగ్గరుండి మేమే చూసుకుంటామండి, దగ్గరుండి జాగ్రత్తగా. మొన్నటిదాకా పెట్టామండి, కానీ వాళ్ళు వేరే పని మీద వెళ్ళిపోయారు. ఇంకా మేమే చూసుకుంటున్నామండి అంతా కూడా. ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు అండి ఫస్ట్లో అయితే ఫస్ట్ లీజుకి తీసుకున్నామండి. లీజుకి తీసుకుని ఇవన్నీ వర్క్ ఇవన్నీ చేసుకుంటే ఒక త్రీ ల్యాక్స్ అయిందండి మొత్తం. త్రీ ల్యాక్స్ అయిన తర్వాత ఒక బీటర్ని తీసుకున్నామండి. ఒక బీటర్ని తీసుకున్నామండి డెబ్బై ఐదు వేలు పెట్టి మన బంగారి గారి బీటర్ తీసుకుని ఒక పది పెట్టలు తెచ్చామండి. పెట్ట ఒక్కొక్క పెట్ట ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు ఆ రేంజ్లో పెట్టలు తెచ్చామండి. తెచ్చి ఒక పది పెట్టలు తెచ్చి పెట్టామండి. పది పెట్టలు తెచ్చిపెట్టి వాటికి పిల్ల తీపించడం జరిగిందండి. ఫస్ట్ బ్రీడింగ్ సెక్షన్ పెట్టామండి. బ్రీడింగ్ సెక్షన్ పెట్టి పిల్ల తీపించుకుని మనం ఈ లోపల నాలుగు దొడ్లలోకి వెళ్ళి పట్టాలు తెచ్చుకుని తెచ్చి వేసుకుని పెట్టామండి. ఇప్పుడు మన దగ్గరే పట్టాలు ఉన్నాయండి. మేము దొడ్డు పెట్టి ఎనిమిది నెలలు అయిందండి. ఇప్పుడు మన దగ్గర చిన్న పెద్ద ఏదైనా నాలుగు వందల సాల్తీల దాకా డెవలప్ అయిందండి. ఆ పది ఆటలతో పెడితే నాలుగు వందల స్టేజ్కి వచ్చామండి. ఇప్పటికే మనకు కావాలంటే ఇప్పుడు బయ ఇప్పుడు మనం బయటకి ఇచ్చే స్టేజ్లోకి ఎదిగామండి. ఇప్పుడు ఒక నలభై పుంజులు ఉన్నాయండి. పట్టాలు ఒక పాతిక పట్టాలు ఉన్నాయండి. ఈ పెట్టలు పిల్లలు అయ్యాయి ఒక మూడు వందలు రెండు వందల సాల్తీల దాకా ఇవి ఉన్నాయండి. మనమే ఇప్పుడు బయటకు అమ్మే స్టేజ్లో ఉన్నామండి. పర్లేదండి, ఇండస్ట్రీ అయితే అంతా బాగుందండి. ఇది ఎలా అన్నా లాభదాయకంగానే ఉందండి. జాగ్రత్తగా కష్టపడి చేసుకుని మన సొంత మనుషులు జాగ్రత్తగా చూసుకుని ఏ డిసీజులు రాకుండా జాగ్రత్తగా చూసుకుంటే లాభదాయకంగా ఉందండి. ఫస్ట్ మనం గుడ్లు తీసుకుని గూడు పెడతాం సార్. గూడు పెట్టిన తర్వాత అది ఇరవై ఒక్క రోజు నాటికి పిల్ల అవుతుంది. అది ఒక పెట్ట వదలడానికి వచ్చి నాలుగు నెలలు పిల్లని వదిలేస్తుంది. మూడు నెలల నుంచి నాలుగు నెలలు అయిన తర్వాత పిల్లని వదిలేస్తుంది. వదిలేసిన ఒక మూడు నెలలు పిల్ల ఇడిగా తిరుగుతుందండి బయట. అక్కడికి ఏడు నెలలు ఎనిమిది నెలలు పిల్ల అవుతుందండి. ఏడు నెలలు ఎనిమిది పిల్లని తీసుకుని దాన్ని గాబులో వేసుకోవాలండి. గాబులో వేసుకుని దానికి ఎప్పటికప్పుడు మెడిసిన్ చూసుకుంటూ దానికి ఫీడ్ ఇచ్చుకుంటూ దానికి గుడ్డు గట్రా అన్నీ ఇచ్చుకుంటూ చేసుకుంటే పది నెలలు పట్టాకాడి నుంచి దెబ్బలాటకు వస్తుందండి. పది నెలలు పిల్లనే ఒక నాలుగు నెలలు మూడు నెలలు తాడు కేసండి, ఇంకా గట్టి తయారు పెడతామండి. తర్వాత తర్వాత వచ్చి మన వినాయక చవితి వెళ్ళిన కాడి నుంచి దశమి లోపల ఎప్పుడన్నా సరే తాడుకేసుకుంటామండి. తాడుకేసుకుని అప్పటి నుంచి కూడా ఈ యొక్క మూడు నెలలు గట్టిగా మేపుతామండి. గట్టిగా మేపితే పద్నాలుగు నెలలు కోడిపుంజు ఉందంటే దెబ్బలాటకు రెడీ అండి. పద్నాలుగు నెలలు కోడిపుంజు కూడా మనం ఏం డౌట్ పడవసరం లేదండి, పందెం వేసుకోవచ్చండి. పద్నాలుగు నెలల కాడి నుంచి మన కోడిపుంజు మన మెయింటెనెన్స్ని బట్టి దెబ్బలాడద్దండి. ఒక్కొక్కటి ఉంటుందండి, ఒక పదిహేను నెలలు అయినా కూడా దేని మీద దెబ్బలాడదండి. ఒక్కొక్కటి ఐదు నెలలకే దెబ్బలాడద్దండి. దాని సురుకుతనాన్ని బట్టి దాని అంశాన్ని బట్టి మనం చూడగానే గుర్తుపడతామండి. అది ఎలాగంటే ప్రతి దాన్ని పొడవడాన్ని బట్టి, అది కోత వేయడాన్ని బట్టి పెట్టల తవురుతుల్లోకి మనం తాడుకేసుకోవడం, ఇంక ఇది పందానికి రెడీగా అవ్వింది అన్న టైంలో తీసండి, దాన్ని జాగ్రత్త పెట్టి దాన్ని తాడుకేసుకుని దాన్ని నిలువుగా మేపుతామండి జాగ్రత్త. ఎడంకోలకి కత్తి కట్టరండి, అంటే కత్తే కాదండి, కోడి పుంజుని తాడుకేస్తాం చూడండి. తాడుకేసినప్పుడు కూడా కోడి పుంజుని కుడుకోలకే తాడుకేయాలండి. అది కూడా కురసది చిన్న తాడు ముక్క పెట్టి కడితే అవ్వదండి. అది ఎలా లేదన్నా ఒక మీటర్ మీటర్న్నర ఉండాలండి కంపల్సరీ. మీటర్న్నర తాడుండి కోడి పుంజుని అలా తిరిగేటట్టుగా తాడుకేసి కట్టి, అదే కత్తి కూడా ఆ కాలుకే కత్తి ఎత్తే ఈ తాడుని ఎప్పుడైతే బరువుగా ఈడ్చిందో కాలుకి కత్తి వేసినా కూడా అది ఏదో అన్నట్టుగా ఫీల్ అవ్వకుండా మామూలుగానే తన్నుతీదండి. గాబులు వేసిన కోడికి తాడుకి వేసి కుడికాలుకి తాడు వేసి కుడికాలుకే కత్తి వేసిన కోడి పుంజు దెబ్బలాటకి గాబులో వేసి పందెం కట్టిన దానికి చాలా తేడా వచ్చేస్తుందండి. గాబులో వేసి మనం ఎప్పుడైతే పందెం కడతామో అది కాలుకి ఏదో పెట్టేసినట్టుగా ఉండి అది అనుమానించుకుంటూ వెళ్తుందండి. కాలంక చూసుకుంటూ కోడంక చూస్తూ కాలంక చూస్తూ అనుమానించుకుంటూ వెళ్తుంది. ఈ ఎప్పుడైతే మనం తాడుకేసి అలా తాడుకేసి కట్టామనుకోండి, అది బరువు తాడుని ఈడుతూ ఉంటుంది కదా, ఆ బరువుకు మనం కత్తి వేసినా కూడా తెలియకుండా కోడి మీదకే వెళ్తుందండి స్పీడు. ఇంకొకటి ఏంటంటే కుడుకోలు ఎప్పుడైతే కుడుకోలుకి మనం కత్తి ఎందుకు వేస్తామంటే అండి, ఫస్ట్ రన్నింగ్లో మెయిన్ పాయింట్ కుడుకోలు పెడుతుందండి కోడి మీద. ల్యాండింగ్లో కూడా కుడుకోలే పెడుతుందండి. ఫస్ట్ కోడి మీద పెట్టేది కూడా కుడుకోలే పెడుతుందండి. ఎడంకోలే ఫస్ట్ వెనక్కి వెళ్తుందండి, కుడుకోలే ఫస్ట్ పెడుతుంది. కుడుకోలు పెట్టిన తర్వాత ఎడంకోలు ల్యాండ్ అవుద్దండి. అందుకు అది కుడుకోలకి వేయడం అది ఫస్ట్ నుంచి కూడా మన పెద్దలు కూడా కుడుకోలకి వేసుకుని అది దానికి ప్రాధాన్యత కుడుకోవాలండి దేనికన్నా. ఈరోజు మనతో వచ్చింది కూడా కాదు కదండి, పెద్దలు కూడా అదే చేశారు కదా, ఇంకా అదే ఫాలోయింగ్. పందానికి మంచి తయారీకి వచ్చింది, మంచి పందానికి వచ్చింది మనం చేసుకోవడానికి మెయిన్ పాయింట్ మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టదండి. పుంజుకి ఇంపార్టెంట్ ఇవ్వవసరం లేదండి. మెయిన్ పాయింట్ పెట్టదండి. పెట్టకి రెక్కపాయ ఉండాలి, పెట్ట పొడుగు బాడీ ఉండాలి, దానికి పెట్టకు కూడా కాళ్ళు పంజా పొడుగ్గా ఉండాలి, సన్న ముఖం ఉండాలండి పెట్టలకి. సన్న ముఖం ఉండి మెట్ట తోకున్న పెట్టలకి ఒక నాలుగు మూడు పందాలు చేసిన పుంజు ఉంటుంది కదండి, బ్రీడర్ అని గుర్తిస్తామండి దాన్ని. నాలుగు మూడు పందాలు అంటే దానికి రెక్కపాయ పెద్దది ఉండి కాలు తీరు బాగుండి అన్నీ బాగున్నది అనుకోండి, ఆ పుంజుకి ఈ పెట్టలకి బ్రీడింగ్ తీపిచ్చి దాన్ని తయారు చేస్తే కంపల్సరీ విన్నర్ అవుతాయండి అవి. ఎలా పడితే అలా తీస్తే రావండి అవి పిల్లలు. ఏ పెట్టకు పడితే ఆ పెట్టకు తీసేసి ఎలా పడితే అలా పందాలు కడదాము అంటే అవి ఫెయిల్యూరు ఎక్కువ ఉంటుంది తప్ప మన విన్నింగ్ టైము విన్నింగ్ రేటింగ్ అన్నది తక్కువ ఉంటుందండి. ఎప్పుడైనా మంచి లైను మంచి లైన్ పెట్టలేంచాలండి. ఎక్కువ డెబ్బై ఐదు శాతం పెట్టలదే అండి, ఉన్న ఇరవై ఐదు శాతమే బీడర్ది ఉంటుంది. లక్షణమే దెబ్బలాటలండి. వాటి లక్షణాన్ని బట్టే కదా మనం వాటిని ఎంచుకోవడం అయ్యింది. అదే వాటికి సహజ లక్షణం, వాటికి పుట్టుక అలా పుట్టిందండి. ఒక కోడి పుంజు ఎప్పుడు కూడా పందెం కట్టామంటే ఇప్పుడు ఇంకొకటి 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 పందెం కడితే ఒళ్ళు తెగితే పారిపోవడం, లేకపోతే ఎక్కడికన్నా ఎగిరిపోవడం, ఇంకా వేరే వేరే లక్షణాన్ని దేన్నన్నా. ఒక కోడి పుంజే లక్షణంలోనే అది కోడి పుంజుకే చెందిందండి. ఎప్పుడైతే కత్తి కట్టి మనం పందానికి తయారు చేసి కత్తి కట్టి పందెం వేసామో అవతల ఎప్పుడు ఒక కోడి పుంజు లక్షణంలో మన మనిషి లక్షణంలో కూడా లేదండి అది. నేను చచ్చిపోయినా పర్లేదు దాన్ని చంపేయాలి అన్న ఊపులోనే ఉంటుంది, ఆ కసిలోనే ఉంటుంది, అదంతా కూడా పుట్టుకతోనే వస్తుందండి. దాని పుట్టుకే రాక్షసి పుట్టుక అంటారండి కోడి పుట్టుక. నేను నాశనమైనా పర్లేదు దాన్ని నాశనం చేసేయాలన్న పుట్టుక దా ఆ పట్టుదల దానికే ఉంటుందండి, ఇంకా దేనికే ఉండదండి. మెయిన్ పాయింట్ అది చచ్చిపోయినా ఒప్పుకుంటుందండి, కానీ అవతల దాన్ని చంపేయాలి అదండి. అందులోనే అందు గురించే దాన్ని ఎన్నుకుని పందాలు వేయడం జరిగింది. ఇప్పుడు ఏదన్నా చూడండి, మనకి చిన్న దెబ్బ తగిలితేనే బాబు అని మనం పక్కకి వెళ్ళిపోతాం. అది పొలవమంట ఒళ్ళు తెగిపోయి దాని పేగులు ఇవతలు పడిపోయి దాని బ్లడ్ పడిపోయినా అది చచ్చి సావు బతుకుల్లో ఉన్నా సరే దాని మీదకి వెళ్ళడానికే చూస్తుంది తప్ప వెనక చూడదు కదండి. అలా ఏది ఏ దేనికన్నా ఉందండి, దేనికి లేదు కదా లక్షణాలు. ఇప్పుడు ఒక ఈ ఆవులు గేదెలు ఉన్నాయండి, అవి దెబ్బలాడుకుంటాయి, దానికి ఏదైనా చిన్న గీత పడినా లేకపోతే ఏదైనా కొమ్మి రూపని ఏదైనా ఏదో ఒకటి పారిపోద్ది. ఇవి ఎలా కదండి, సచ్చిదాకా పోరాడి ఇయ్యే కదా, అందుకే వీటిని ఎన్నుకోవడం జరిగింది అంతే.